మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మార్చి 1 శుక్రవారం ఎంతో పరమ పవిత్రమైన రోజు, నెల ప్రారంభమయ్యే రోజు. ఈరోజు ఏమీ చేయకపోయినా సాయంత్రం 5 నుండి 11 గంటల మధ్యలో 5 చుక్కల పాలను అక్కడ చల్లితే చాలు, మార్చి నెలంతా మీకు కలిసి వస్తుంది. అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. ఇక మీకు ఈ నెల రోజులు ఎటువంటి కష్టాలు రాకుండా, దేనికి లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి. ప్రకృతి కూడా మీకు అనుకూలంగా మారుతుంది. మీ జాతకం మారి చక్కటి అద్భుతాలను చూస్తారు. పాలతో ఈ పరిహారం చేయటం వలన మీకు తిరుగుండదు. దైవం అనుగ్రహం కలుగుతుంది. చాలామంది దైవం అనుగ్రహం లేదని, ప్రకృతి అనుగ్రహం లేదని బాధపడుతూ ఉంటారు. అంటే దైవం మమ్మల్ని అనుగ్రహించటం లేదు, ప్రకృతి కూడా మాకు సహకరించట్లేదు అని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ పరిహారం చేసుకుంటే తప్పక ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. దైవం మిమ్మల్ని కరుణిస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. పాలు చాలా పవిత్రమైనవి. లక్ష్మీదేవి పాలసముద్రం నుండే పుట్టింది. దేవతలకు కూడా పాలంటే ఇష్టం. ఎందుకంటే పాలు చాలా శుద్ధమైనవి. పాలు తెల్లగా స్వచ్ఛంగా ఉంటాయి. పాలకు శుక్రవారానికి సంబంధం ఉంది. శుక్రవారం రోజు పాలను ఆహారంగా తీసుకుంటే చాలా మంచి జరుగుతుందని శాస్త్రం కూడా చెప్తుంది. అందుకే చాలామంది పండితులు శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పాలను కానీ లేదా పాలతో చేసిన పదార్థాలను కానీ నైవేద్యంగా పెట్టమని చెప్తూ ఉంటారు. శుక్రవారం రోజు పాలతో చేసిన పదార్థాలు ఎక్కువగా తినాలి. పాలు పోసి వండే కూరలు తినాలి. అలా తినటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సులభంగా లభిస్తుంది. మార్చి నెల శుక్రవారంతో ప్రారంభమవటం చాలా విశేషం. ఈరోజు పాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేస్తే దైవ అనుగ్రహం, ప్రకృతి అనుగ్రహం కలిగి నెలంతా కలిసి వస్తుంది. వద్దన్నా లక్ష్మీదేవి మీ ఇంటికి ధనాన్ని పంపుతుందని, నెలంతా దేనికి లోటు రాకుండా ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి 1వ తారీఖుతో కలిసి వస్తున్న ఈ శుక్రవారం రోజు పాలతో ఏం చేస్తే నెలంతా కలిసి వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు భీష్ముడు చెప్పిన పులి నక్క కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒకసారి ధర్మరాజు అంపశయ్య మీద ఉన్న భీష్ముడితో, పితామహ, చాలామంది లోపల సౌమ్యంగా ఉండి పైకి దుర్మార్గంగా కనిపిస్తూ ఉంటారు. మరికొందరు లోపల దుర్మార్గంగా ఉండి పైకి చాలా సౌమ్యులుగా కనిపిస్తూ ఉంటారు. మరి వారిని గుర్తించటం ఎలాగో వివరించండి అని అడిగాడు. అందుకు సమాధానంగా భీష్ముడు, ధర్మనందన, నీవు అడిగిన దానికి నేను ఒక పులి నక్క కథ చెప్తాను.
పురిక అనే ఒక పురమును పౌరికుడు అనే ఒక రాజు పాలించేవాడు. ఆ రాజు చాలా క్రూరుడు. అతడు మరణించిన అనంతరము ఒక నక్కగా పుట్టాడు. పూర్వజన్మ జ్ఞానం కలిగిన ఆ నక్క కనీసం ఈ జన్మలో బాగా బ్రతుకుదామన్న కోరికతో అహింసావ్రతం ఆచరించి ఆకులు అలములు తింటూ చిక్కి శల్యమైంది. అది చూసిన తోటి నక్కలు, ఇదేమి వ్రతం, మాంసాహారులం అయిన మనం ఇలా శాకాహారములు తినవచ్చా అని అడిగాయి. అందుకు నక్క బదులు చెప్పలేదు. అప్పుడు ఈ విషయం తెలిసిన అడవికి రాజైన పులి నక్క వద్దకు వచ్చి, నక్క, నీవు చాలా సౌమ్యుడివి అని విన్నాను. నువ్వు నాతో స్నేహం చెయ్యి. లోకమంతా నన్ను క్రూరుడు అంటున్నది. నీవు నా పక్కన ఉంటే ఆ పేరు సమసిపోతుంది అని చెప్పింది. దానికి నక్క, పులిరాజా, నాకు ఈ లోకంలో ఆశలు లేవు గనుక నా మాటలు నీకు ఇంపుగా ఉండవు. అయినా నేను నీ వెంట ఉంటే నీకు నాకు తోచిన మంచి మాటలు చెప్తూ ఉంటాను. నాతో నీ స్నేహం నీ వారికి అసూయ రగిల్చి నీ మీద కోపం పెంచుకుంటారు. నీవు అది లక్ష్యం చేయనని నాకు మాట ఇస్తే నేను నీతో స్నేహం చేయగలను అన్నది. పులి అందుకు అంగీకరించి నక్కతో స్నేహం చేసింది. అది ఇష్టపడని మిగిలిన పులులు వారిరువురి మధ్య భేదం కల్పించాలని ఒకనాడు పులి తినవలసిన మాంసమును నక్క గుహలో పెట్టాయి. ఏమీ తెలియనట్లు పులి వద్దకు వెళ్ళి, నీ మాంసమును నక్క దాచింది గనుక నీవు నక్కను చంపు అని చెప్పాయి. పులి ఆ మాటలను నమ్మి నక్కను చంపమని ఆదేశించింది. కానీ పులి యొక్క తల్లి ఆ మాటలు నమ్మక, కుమారా, నీవు చెప్పుడు మాటలు విని తప్పు చేస్తున్నావు. నక్కను గురించి తెలియక నీవు దాని మీద నింద వేస్తున్నావు. కానీ నక్క నీ వారి మీద ఇలాంటి మాటలు చెప్పిందా? నీ సేవకులు పుట్టుకతోనే మోసగాళ్ళు, వారి మాటలను వినవద్దు. బుద్ధిమంతులను చూసి బుద్ధిహీనులు, అందగాళ్లను చూసి అందహీనులు, అధికులను చూసి హీనులు అసూయ చెందటం సహజం. రాజువైన నీవు తొందరపడకూడదు కుమార. ఒక్కోసారి ధర్మం అధర్మంలా కనిపిస్తుంది, అధర్మం ధర్మంలా కనిపిస్తుంది. తెలివిగలవాడు వాటి తారతమ్యం ఎరిగి నడవాలి. నక్క గురించి నీకు బాగా తెలుసు. ఆ నక్క కేవలం మాంసం కొరకు నిన్ను వంచిస్తుందా? నీ సేవకుల మాటలు నమ్మి నక్కను చంపమని చెప్పటం భావ్యమా? రాజైన వాడు కులంకుశంగా విచారించి నిర్ణయించాలి గాని తొందరపాటు నిర్ణయాలు తీసుకోరాదు అని తల్లి పులికి బోధించింది. ఆ తర్వాత అక్కడకు వచ్చిన నక్క జరిగినది తెలుసుకుని, పులిరాజా, నన్ను ముందు అందరి ఎదుట మంచివాడని మెచ్చుకున్నావు. నాతో స్నేహం చేసే ముందు నీ వారి చెప్పుడు మాటలు వినను అని చెప్పి ఇప్పుడు వారి మాట విని నన్ను చెడ్డవాడని నమ్మావు. నీవు మాట తప్పావు గనుక నేను ఇక్కడ ఉండటం భావ్యం కాదు. నేను ఇక వెళతాను అని చెప్పి నక్క అక్కడి నుండి వెళ్ళి నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసి పుణ్యలోకాలకు వెళ్ళింది.
కనుక ధర్మరాజా, రాజు చెప్పుడు మాటలు నమ్మి నిర్ణయాలు తీసుకొనరాదు, చక్కగా విచారించి నిర్ణయాలు తీసుకోవాలి అని ధర్మరాజుకు అంపశయ్య మీద ఉన్న భీష్ముడు చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే మార్చి 1 అనేది శుక్రవారంతో కలిసి వచ్చింది. అయితే నెల ప్రారంభమయ్యే ఈ శుక్రవారం రోజున పాలతో ఒక చిన్న పరిహారం చేస్తే నెలంతా మీకు బాగుంటుందని, ధనానికి లోటు రాకుండా ఉంటుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు సాయంకాలము 5 నుండి రాత్రి 11 గంటల మధ్యలో చక్కగా ఒక గ్లాసులో, అంటే చిన్న గ్లాసులో 5 చుక్కల పాలు తీసుకోండి. 5 చుక్కలు అంటే ఒక స్పూన్ పాలు తీసుకుంటే సరిపోతుంది. అలా 5 చుక్కల పాలు తీసుకొని ఆ పాలల్లో చిటికెడు కుంకుమను వేయండి. అంటే ఆ పాలు రంగు మారేలాగా చిటికెడు కుంకుమను వేయండి. తరువాత ఈ పాల గ్లాసును తీసుకొని మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గరకు వెళ్ళండి. అంటే మెయిన్ డోర్ బయటకు వెళ్ళిపోయి గుమ్మానికి రెండు పక్కల ఈ పాలను చిలకరించండి. ఏదైనా ఆకు సహాయంతో కానీ లేదా మీ చేతి సహాయంతో కానీ పాలను చిలకరించండి. ఇలా పాలను చిలకరించేటప్పుడు ఓం శాంతి ఓం అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. అలా పాలను చిలకరించిన తర్వాత ఒక్కసారి గుమ్మానికి నమస్కారం చేసుకొని ఈ నెలంతా మాకు కలిసి రావాలి, ధనానికి ధాన్యానికి లోటు రాకుండా ఉండాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో నిలవాలి అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఇక మీరు మీ ఇంట్లోకి వెళ్ళి పనులు చూసుకోవచ్చు. నెల ప్రారంభమయ్యే రోజున ఈ విధంగా చేస్తే చాలు, నెలంతా మీకు కలిసి వస్తుంది. ప్రకృతి కూడా మీకు అనుకూలంగా మారుతుంది. ఇక మీకు ఈ నెలలో కష్టాలనేవి రావని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. కనుక మార్చి 1 శుక్రవారం రోజు అందరూ పాలతో ఈ చిన్న పరిహారాన్ని చేసి నెలంతా దేనికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.